మత్తయి సువార్త పొదనంజో అధ్యాయం. ఆ సమయతుగోరి యెరూషలేము నుండి ధర్మశాస్త్ర ఉపదేశకులు పరిసయ్యులు యేసుదాటుకు వందు, నంబురు ఎనకటాయ నంబురుకు బోధించిన మత ఆచారంగల నింగు శిష్యులు పాటించకుండా కీలు కెవిగారకుండా అంతుకు సోరు తింగెక్కి ఇండి యేసున కేట్సు. అప్పుడు యేసు, నింగులు దేవురికి విధేయులు ఆగారకుండా అంతుకు నింగు సొంత బోధనలు పాటించకరంగా నింగు తాయి తేపనాసలన గౌరవించం ఇండు దేవురు సొన్ని తాయి తేపనాసల దూషించరాసలన కొండ్రోడు ఇండు ఆజ్ఞాపించుసు. ఆనికే నింగులు ఒండు మనసం అతుడు తాయి తేపనాసలోటి నింగు అవసరాలకు తారు ఇండిగిండ దుడ్డున దేవురుకు ముడుపులు కట్టినే ఇంగిరాము తాయి తేపనాసలన గౌరవించవలసిన అవసరం ఇల్ల ఇండు సొన్నక్రంగా. ఇండికే నింగులు నింగు ఆచారంగల కోసం దేవురుటు వాత లెక్క చేయట్లా. నింగులు మోసత చేయరాయ. దేవురు యెషయా ప్రవక్త గిట్ట నింగుల గురించి మున్నే సొనుసు. నింగులు నింగు వాతలోటి నన్ను ఆరాధించకరంగా. ఆనికే నింగులు ఎప్పుడు నిజంగా నా గురించి ఆలోచించమాటంగా. నింగులు మనుషులు సొన్న వాతలు పుడుసు నన్ను ఆరాధించకరంగా, అది వ్యర్థమే. యేసు జనంగలను అగుసు, నాను సొన్నుర్దు కేటు అత్త అర్థం చేదుంగో ఇండి సొన్ని మనసుటు వాయుకోకు ఓగుర్దు అందాన అపవిత్రత పరచుదల్లా. ఆనికే అతడు వాయుకోరించి వారర వాతలే అత్త అపవిత్రత చెయ్యాకు. ఆ పెసేరి అతడి శిష్యులు అద్దాటుకు వందు, నేను సొన్న వాతలు కేటు పరిచయులు శాస్త్రులు కోపగించిగిండ ఆ సంగతి నీకు తెలుసా ఇండి అత్త కేడ్సు. అత్తుకాదు పరలోకతుగోరు ఇక్కర నాటి తేపం నాటారా పతొండు చెడిన పిచ్చోడు బొగాకు. ఆ పరిచయులు గురించి పుడిపించుకు మానంగా అయ్యా గుడ్డాసులకు ఎగికాటిక్కెర గుడ్డాయ రెండేరు కలుజు గుంటకోకు బొగాకు. అప్పుడు పేతురు, నేను ఉల్లించి బేలికి వారుదు మనసును కెడమతాకు ఇండు సొన్న అత్తు గురించి వివరించి ఇండు కేట్సు. అత్తుకు యేసు, నింగిలికి కూడా అర్థం ఆగులే, బేలించి ఒర్కోకు ఓగర పతిది బేలికి వారాకు. ఆనికే వాయి కోరించి వారరా పతి వాత హృదయం కోరించి వారాకు, అదే మనసన అపవిత్రత చెయ్యాకు. ఈ విషయం నింగిలకు అర్థం ఆగులే. నింగు హృదయం కోరించి కెట్ట ఆలోచనలు, హత్యలు, వ్యభిచారాలు, తెక్కుదనం, తెక్కు సాక్ష్యం, కెట్టవాతలు, లైకింగ్ అవినీతి ఇలాంటాయ బేలికి వారాకు. ఇలాంటాయ మనసును అపవిత్రత చెయ్యాకు. ఆనికే కీలు కెవిగారకుండా తింగిటం వల్ల. యేసు ఆ ప్రాంతత ఉట్టు తూరు సీదోను ప్రాంతంగులకు ఓసు. అప్పుడు ఇండిగారకుండా కనాను ప్రాంతతకు చెందిన ఉండు పైది వందు, ప్రభువే దావీదు మోవునే నా మేని దయకాటికి నటు మగులుకు దెవం పుడుసు చానా బాధ బొగక్కి ఇండి కేకలోడుసు. యేసు అందు వాసెత్తిల్లా ఆన ఆ పంగేరు అరిసిగింట అత్త వెంబడించక్కి. అప్పుడు అతడి శిష్యులు వందు ఆ పైదిని అంపోడు ఇండు యేసున కేడ్సు.
ఇశ్రాయేలీలు జనంగలు కోరి ఆళ్ళు తీరుగా తప్పోనాసుల కోసమే నాను వందే ఇండుసు. అప్పుడు ఆ పైది యేసుదాటుకు వందు మోకాళ్ళు మేను ఉక్కుండు, ప్రభువే దయసేందు నాకు సాయిత చెయ్యిండు బ్రతిమాలిగిండుసు. అప్పుడు యేసు కుట్లికి ఎడరా సోరునా నాయులకి ఎడటం న్యాయమేనా ఇండి కేట్సు. ఆనా ఆ పైది ఆంబో ప్రభువే, నాయకుట్లు అతడు యజమానుడు తింగిరప్పుడు దీగిలి బోద ఎంగిలి మెతుకులన తింగాక ఇండుసు. అప్పుడు యేసు, అమ్మా నీ హిక్కిర విశ్వాసం గొప్పదు, నేను కోరిగిండట్టే నీటి మగులుకు నయమాకు ఇండు సొనుసు. ఆ క్షణం కోరే ఆ పైదిట్టు మగులుకు నయమాసు. పెసేరి యేసు అటించి బయలుదేరి గలిలయ సరస్సు కిట్టకు పోయి కొండ ఎక్కి ఉక్కుండుసు. అప్పుడు బెరీ జనసమూహంగా అవిటాసల, గుడ్డాసల, మోగాసల, వికలాంగులాసల, ఇంకా చాలా రకంగల రోగంగులు ఇక్కిరాసల వాంకిండు వంచు. యేసు అసలు అడ్డేరున నైతే సెంచు. అప్పుడు అవిటాయ నడుకుర్తా, గుడ్డాయ పాకుర్తా, మూగాయ వాసెతుర్తా, వికలాంగులు బాగుబుగుర్తా, రోగంగులు ఇక్కిరాయ నయమాగుర్తా జనంగులు పాతు ఆశ్చర్యబోదు ఇశ్రాయేలీల దేవుర్న స్తుతించుసు. అప్పుడు యేసు ఈయ మూడు నాల్తి నుంచి ఇటే ఇక్కి అయ్య అందు తింగిల్లా అసలు పాతికే నాకు జాలి పరకెక్కి అసలు పెసోటి అంపికటం నాకు ఇష్టమిల్ల. అందుకండికే అయ్యా ఓగరప్పుడు ఎగుకోరి వలపంగులు తిరిజు బుదోకు. అత్తుకు శిష్యులు ఈ మారుమూల ప్రాంతతు కోరి అడ్డేరికి సరోగర ఆహారం ఏటి దొరకాకు ఇండు కేట్సు. అప్పుడు యేసు నింగులు దాటి తింగిత్తుకు అందాన ఇక్కా ఇండు శిష్యులన కేట్సు. అప్పుడు అయ్యా ఏగు రొట్టెలు కొంతన మీనుగా ఇక్కిండు సమాధానంతో సొనుసు. అప్పుడు యేసు జనసమూహంగలన ఉక్కోడిగిండు సొన్ని యేసు ఆ ఏగు రొట్టెలన మీనులన పుడుసుగిండు దేవునికి కృతజ్ఞతాస్తుతులు సొన్ని అసలు వరుసు శిష్యులకు కుర్చు. శిష్యులు అసలు జనంగలడ్డేరుకు పంచుసు. అడ్డేరు ఒరుగారు తిండ్రాక తక్కిన మొక్కలు శిష్యులు ఏగు గంపలు నిండా పెచ్చుసు. ఆ మాను పైదులు చిన్నకుట్లు అలదే నాలుగు వెయ్యి మంది ఆమిలికేరులు తిండ్రుసు. యేసు జనసమూహంలను అంపోటాక పడవ ఏరి మగదాను ప్రాంతతుకు ఓసు.